Hi hello everyone, welcome to my channel. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ వీడియోలో వచ్చేసి హెల్తీ రెసిపీ ఎలా చేయాలో చూపిస్తాను. అదేంటంటే రాగి పిండి లడ్డు అండి. హెల్త్ ఇందులో చాలా ప్రోటీన్స్ అనేది చాలా ఎక్కువ ఉంటాయి. అలాగే మన బోన్ కూడా డెన్సిటీకి బాగా యూజ్ అవుతుందండి. ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ నెయ్యిని నేను రాగి పిండిని ఈ కప్పుతో వన్ అండ్ హాఫ్ కప్పు రాగి పిండి తీసుకున్నానండి. లో ఫ్లేమ్లో ఈ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. దగ్గరుండి ఇది మొత్తం ఇలా మిక్స్ చేస్తూ కలబెడుతూ ఉండాలండి. ఇలా ఒక ఎయిట్ టు నైన్ మినిట్స్ వరకు చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. ఇలా కలబెడుతూ ప్రాసెస్ అంతా చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా కలబెడుతున్న పిండి అంతా కూడా రాగి పిండి అనేది మనకి మంచి స్మెల్ అలాగే మంచి కలర్ అనేది వస్తుందండి. ఇలా స్లోగా చేసుకుంటూ ఉండాలండి. ఈ రాగి పిండి వంటలు అనేది పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ రోజుకొకటి తిన్నా చాలండి. హెల్త్కి చాలా మంచిదండి. బోన్ ఎముకలు అనేది బలంగా ఉండడానికి కూడా బాగా యూజ్ అవుతుందండి. రోజుకొకటి తింటే చాలు. అలాగే ఇందులో ప్రోటీన్స్ అనేది ప్రోటీన్స్ ఫైబర్స్ అనేది చాలా ఎక్కువగా ఉంటాయండి. అందుకే ఇది మంచి బలాన్ని ఇస్తుందండి. చాలా వరకు పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారండి, రాగి పిండి లడ్డు కానీ రాగి పిండి బిస్కెట్స్ కానీ హెల్త్కి అనేది చాలా మంచిదండి. చూసారు కదండి, కలర్ చేంజ్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసండి మనకి ఇందులో ఏమైనా డ్రై ఫ్రూట్స్ అనేది ఏవైనా వేసుకోవచ్చండి.
చేసుకోవాలి.
ఇక్కడ నేను పల్లీలు తీసుకున్నానండి, ఎందుకంటే ఫ్లేవర్ బాగుంటుందనేసి తీసుకున్నానండి. కొన్ని పల్లీలు తీసుకొని బాగా వేయించుకోవాలండి. చూసారు కదండి, కలర్ బాగా చేంజ్ అయింది. ఇవి పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో కొంచెం నెయ్యి వేసుకోవాలండి. కొంచెం నెయ్యి వేసుకున్న తర్వాత నేను ఇక్కడ బాదము నెక్స్ట్
బాదం పప్పు, జీడిపప్పుల్ని నేను చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని ఇలా ఫ్రై
చేసుకోవాలి.
వచ్చేసండి
చేసుకున్నానండి. కలర్ అనేది బాగా చేంజ్ అయిపోయింది.
ఇవి సపరేట్గా బౌల్లో తీసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా వేయించుకున్న పల్లీలని పొట్టు తీసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలండి. మరీ నున్నగా లేకుండా ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇందులో ముందుగా రాగి చల్లారిన రాగి పిండిలోకి పల్లీల పొడిని వేస్తున్నానండి. వేసి అంతా బాగా మిక్స్ చేస్తున్నాను. అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి జీడిపప్పు బాదంని ఇందులో వేసి అంతా కూడా మొత్తం అన్నిటికీ పట్టేలాగా అంతా మిక్స్ చేస్తూ ఇలా కలుపుకోవాలండి. రాగి పిండి చల్లారిన తర్వాత చేసుకోవాలండి. ఇదంతా కూడా చూసారు కదండి, అంతా కూడా మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం పాకానికి ప్యాన్ పెట్టుకొని ఇందులో నేను వన్ అండ్ హాఫ్ కప్పుకి ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి. స్వీట్ ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకా కొంచెం ఎక్కువే కూడా తీసుకోవచ్చండి. ఇక్కడ నేను పావు కప్పు అంటే కొన్ని వాటర్, కాలు కప్పు వాటర్ అనేది యాడ్ చేస్తున్నానండి పాకానికి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేసుకోవాలండి. ఇలా కలబెట్టుకుంటూ మనకి తీగ పాకం వచ్చే వరకు చేసుకోవాలండి. అప్పుడప్పుడు మధ్యలో కలబెడుతూ చూసుకుంటూ ఉండాలండి. తీగ పాకం రావాలి. అలా కాకుండా ఉంట పాకం వస్తే మనకి ఉంటలు అనేది సరిగా రావండి. ఈ రాగి పిండి లడ్డులో మెయిన్ ఇంపార్టెంట్ వచ్చేసి మనకి పాకం అండి. పాకాన్ని బట్టి మనకు ఉంటలు వస్తాయి. చూసారు కదండి, తీగ పాకం అనేది వచ్చేసింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ముందుగా స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి రాగి పిండిలోకి ఇందులో ఫిల్టర్ చేసుకుంటున్నానండి. మీరు అలా అయినా కూడా వేసుకోవచ్చు, లేదా ఫిల్టర్ చేసి అయినా వేసుకోవచ్చండి. ఫిల్టర్ చేసి వేసుకున్న తర్వాత దీని అంతా కూడా కాలుతుంది కాబట్టి, మనం వేడిగా ఉంది కాబట్టి దీన్ని నేను స్పూన్తో అంతా కూడా మిక్స్ చేస్తున్నానండి. అలాగే ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత అయినా ఉంటలు చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే వేడి పైన చేయాలంటే కష్టం కాబట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఆగి కొంచెం చల్లారిన తర్వాత ఇక్కడ నేను ఉంటలు చేస్తున్నానండి. ఉంటలు చేసేటప్పుడు మనకి చేతి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ, నేను ఇక్కడ నెయ్యిని అప్లై చేసుకొని చేస్తున్నానండి. చేతికి అంటుకోకుండా ఉండడానికి ఇలా రౌండ్గా ఉంటలు చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు. ఒకవేళ చల్లారినప్పుడు ఉంటలు చేసుకునేటప్పుడు ఉంటకు రాకపోయినా రాకపోతే అందులో కొన్ని పాలు కానీ లేకుంటే కొంచెం నెయ్యిని కానీ యాడ్ చేసి ఉంటలు చేసుకోవచ్చండి. ఇలా ఉంటలు చేసుకోవాలండి. రోజుకొక్కటి తింటే చాలండి. చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంది. ఇందులో పల్లీలు అనేది మీ ఆప్షన్ అండి. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకుంటే లేదండి. ఫ్లేవర్ బాగుంటుందని వేశాను. చాలా అంటే చాలా టేస్ట్ అనేది చాలా బాగా వచ్చిందండి. అందరూ ట్రై చేసి ఒకసారి చూడండి. టేస్ట్ అనేది సూపర్గా ఉందండి. ఉంటలు కూడా బాగా వచ్చాయి. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా. Thank you for watching this video. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.